హాయ్ అండి, నేను మీ శాంతి, Bharathi Prints unit నుండి. ఈరోజు వీడియోలో అన్ని 1000 రూపీస్ sarees చూపిస్తాను మీకు, అంటే 100 కౌంట్. వీడియోలో నెక్స్ట్ శారీ వైట్తో కాంబినేషన్ అండి. ఇది వైట్ డోరియా వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బ్రైట్గా ఉందో. నా దగ్గరకు వచ్చే టీచర్స్ టెంప్ట్ అయిపోతారు. వైట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. అంటే నేను ఎక్కువగా లైక్ చేస్తాను వైట్స్. నేను కట్టడం చూసి కూడా కొంతమంది మొదలు పెట్టారు, శాంతి నువ్వు డైలీ కడతావు వైట్స్ చాలా బాగుంటున్నాయి, మేము మెయింటైన్ చేయలేమేమో అనుకున్నాం కానీ బాగుంటుంది వైట్స్ కడితే చాలా క్లాసీ లుక్ వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా వైట్స్ లో దిగామని చెప్తుంటే నాకు అంటే నన్ను కూడా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఒక గర్వం. చూడండి లుక్ చాలా బాగుంది. వీడియోలో next sari black and white combination, నా ఫేవరెట్ కాంబినేషన్ అండి. ఎప్పుడు నా ఒంటి మీద ఎప్పుడు బ్లాక్ అండ్ వైట్ శారీ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు చెక్స్ లో వస్తుంది. అలానే బిగ్ బార్డర్ వేశానండి. బ్లాక్ అండ్ వైట్ అంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్, మంచి బ్రైట్ కాంబినేషన్. అందరూ టెంప్ట్ అయిపోతూ ఉంటారు కదా బ్లాక్ అండ్ వైట్కి. బ్లాక్ బ్లౌజ్కి ఇలా వైట్ బార్డర్ ఇచ్చాను. వీడియోలో next sari dark sea green and మంచి mango yellow, dark sea green mango yellow combination అండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా రెగ్యులర్ కాంబినేషన్ కానీ చాలా సేల్ అవుతుందండి. ఎందుకో చాలా మంది ఇష్టపడతారు ఈ గ్రీన్ కూడా. ఈ గ్రీన్ ని గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా మంది ఇష్టపడతారండి. చాలా బాగుంటుంది మన ట్రెడిషనల్ కాంబినేషన్. వీడియోలో next sari violet and dark sea green, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. చూసారు, బిగ్ బార్డర్ కానీ మరీ ఎక్కువ పెట్టకుండా జస్ట్ ఒక 10 ఇంచెస్ 11 ఇంచెస్ బార్డర్ పెట్టానంతే. ఎక్కువగా 15 ఇంచెస్ అలా పెడుతుంటాను, అలా కాకుండా దీన్ని 11 ఇంచెస్ బార్డర్ పెట్టానండి. శారీ లుక్ చూడండి చాలా బాగుంది. డార్క్ కలర్స్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. అందులో ఈ కలర్ కూడా చాలా మంది ఇష్టపడతారండి.
1000 రూపీస్ sarees అయినా, మీకు 1500 రూపీస్ sarees అయినా, ఏ sarees అయినా కూడా ఈచ్ డిజైన్ వన్ శారీ. నా యూనిట్ ప్రత్యేకత అది. వీడియోలో next combination dark green, mehndi green. చాలా బాగుందండి కాంబినేషన్. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ తోటి చాలా లుక్ వచ్చిందండి ఇది. నా దగ్గర sarees అన్ని కూడా 6 మీటర్స్ ఉంటాయండి. మళ్ళీ బ్లౌజ్ వచ్చి నేను 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాను. ఇది కూడా మళ్ళీ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాను మీకు. ఎలా కొంచెం లావు ఉన్నా కూడా సరిపోతుంది. వీడియోలో నెక్స్ట్ శారీ మెంతి కలర్కి పెసర గ్రీన్ కలర్ బార్డరు బ్లౌజ్. ఈ శారీ చాలా ప్లెజెంట్గా ఉంటుంది కాంబినేషన్ కానీ డిజైన్ కూడా చిన్న బుటా ఇచ్చాం, చాలా బాగుందండి. రెగ్యులర్ వేర్గా బాగుంటాయి ఇట్లాంటి sarees అన్ని కూడా. రెగ్యులర్ వేర్గా కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. లైట్గా ఒక 4-5 వాష్ల తర్వాత ఒక్కసారి లైట్గా గంజి పెట్టుకొని మనం ఐరన్ చేయించుకుంటే కూడా చాలా నీట్గా ఉంటాయి. వీడియోలో నెక్స్ట్ శారీ డార్క్ గంధం కలర్ అండి ఇది. దానికి dark peacock blue sari design చూసారు కదా, అంత జామెట్రికల్ టైప్లో బార్డర్ ఇలా జిగ్జాగ్ లైన్స్ ప్యాటర్న్ తీసుకునేసరికి బుటన్ కూడా అలానే లైన్స్ ప్యాటర్న్ తో వచ్చిన బుటన్ తీసుకున్నాను. జామెట్రికల్ డిజైన్ చాలా బాగుందండి, చాలా క్లాసీ లుక్ వస్తుంది. అలానే మళ్ళీ ఇంకొక బార్డర్ కూడా మీకు టెంపుల్ బార్డర్ టైప్ లో ఇంకొకటి కూడా ఇచ్చాను. చాలా బాగుంది శారీ, క్లాసీ లుక్ వచ్చిందండి చూడండి. వీడియోలో next sari royal blue brown colour and light brown biscuit colour అనుకోవచ్చు. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. టెంపుల్ బార్డర్ పళ్ళు నార్మల్గానే ఇచ్చానండి, పెద్ద టెంపుల్ కానీ ఇవ్వకుండా. కొంతమంది ఇష్టపడరు, అందుకని కొన్నిటికి ఇస్తాను, ఒక్కొక్కదానికి డిఫరెంట్ చేయాలి కదండి, అందుకని అలా చేస్తూ ఉంటాను. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ తోటి మనకి చాలా ఎందుకో బాగుంది కాంబినేషన్ కానీ లుక్ వైజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి మీకు బిస్కెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వీడియోలో next saree red maroon with black. వీడియోలో నెక్స్ట్ శారీ, శారీ వేరింగ్ లుక్ చూడండి. బ్లాక్ బార్డర్ కాంబినేషన్ తోటి చాలా కలర్స్ చేశానండి. Mustard yellow black, mango yellow black, అట్లా చాలా కలర్స్ని బ్లాక్ విత్ బ్లాక్ కాంబినేషన్తో చేశాను. చాలా బాగున్నాయండి. అంటే చాలా మంది బ్లాక్ ఇష్టపడతారు, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వీడియోలో next saree purple with lemon green. Lemon green లో బ్లౌజ్ వస్తుంది. లెమన్ గ్రీన్ పర్పుల్ చాలా బాగుందండి. కాంబినేషన్ బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. పర్పుల్ పైన పర్పుల్ తోనే సెల్ఫ్ ప్రింట్ ఇచ్చేసాను, బుటీ టైప్ ఇస్తాను. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. మీకు నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద రోల్ అవుతుంది కదండి, నా నెంబరు కనపడుతుంది కదా, నా నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ చేసి పెడితే నేను దాని డీటెయిల్స్ అన్ని చెప్తాను మీకు. వీడియోలో next saree dark blue navy blue combination. ఇది కూడా మీకు పాట్లీ పళ్ళు వస్తుందండి. వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. కుచ్చిళ్ళ పార్ట్ మీకు నేవీ బ్లూ వస్తుంది. కుచ్చిళ్ళ పార్ట్లో డిజైన్ కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా నేను ఫుల్ డిజైన్ ఇచ్చానండి. ఇది కొంచెం కాంబినేషన్ బాగుంది, బ్రైట్ గా, కొంచెం చిన్నపిల్లలు వేసుకుంటారు కదా అని ఫుల్ డిజైన్ ఇచ్చేసాను బ్లౌజ్ కి. పాట్లీ పళ్ళుస్ కూడా ఉంటాయి అనేది మీకు తెలియడానికని నేను పాట్లీ పళ్ళుస్ కూడా చూపిస్తున్నానండి. ఇదివరకు నేను వీడియోస్ లో చూపించేదాన్ని కాదు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ శాంతి.